హలో అండి అందరికీ, welcome back to our channel. Previous వీడియోస్లో Meesho నుంచి అయితే పింక్ బ్లౌజ్ కలెక్షన్ అయితే చూపించాను. అందులో టూ బ్లౌజెస్ అయితే రాలేదని చెప్పాను కదా, అందులో ఒకటైతే వచ్చిందండి. ఇదే ఈ బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ బ్లౌజ్, పింక్ షేడ్ వస్తుంది. మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అయితే డిజైన్ అనేది వస్తుంది. దీన్ని నేనైతే longfrock అయితే యూస్ చేసుకున్నాను. ఇదేనండి longfrock. ఇది Meeshoలోనే తీసుకున్నాను శారీ కూడా. అండ్ దీనికి కింద పింక్ కలర్తో బార్డర్ అనేది వచ్చింది కాబట్టి నేను ఈ బ్లౌజ్ని అయితే యూస్ చేసి పైన బాడీ పార్ట్కి అయితే స్టిచ్ చేశాను. ఇంకా హ్యాండ్ వర్క్ వచ్చేసి హ్యాండ్కే పెట్టాను. ఇంకా బ్యాక్ నెక్ డిజైన్ వస్తుంది కదా, దాన్ని నేను ఫ్రంట్ సైడ్ నెక్ డీప్ తగ్గించి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇంకా టోటల్గా ఇలా ఉంది అవుట్ఫిట్ అనేది. ఇంకా డాట్స్ అయితే ఇచ్చానండి ఫ్రంట్ సైడ్ బాడీ పార్ట్కి. నార్మల్గా ఫ్రంట్ కట్ పెడితే డిజైన్ అనేది సరిగ్గా రాదు ఈ టైప్ ఆఫ్ ఫ్రాక్స్కి వచ్చేసి. ఇంకా శారీ మొత్తం చూడండి ఓవరాల్గా ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో కాంచీవరం సిల్క్ అనమాట. అంత థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది తీసుకొని కూడా నేను చాలా డేస్ అయితే అవుతుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ టోటలీ అవుట్లుక్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ నెక్ పెట్టి థ్రెడ్స్ అయితే పెట్టాను. ఈ డిజైన్ చూసారా, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్కి వస్తుంది కదా, ఆ డిజైన్ నేను ఇలా బ్యాక్ సైడ్కి వచ్చేలా అయితే స్టిచ్ చేశాను. కొంచెం ఇది కూడా ట్రెండీగా ఉంటుంది కదా బ్యాక్ సైడ్ డిజైన్ అనేది, అంటే క్రాస్గా వస్తుంది డిజైన్. ఇదేనండి సింపుల్గా అయితే longfrock ఇలా ఉంది. ఈ విధంగా బ్లౌజ్ని అయితే నేను లాంగ్ ఫ్రాక్కి బాడీ పార్ట్కి అయితే యూజ్ చేశాను. టోటలీ అవుట్లుక్ అయితే ఇలా ఉందండి. డ్రెస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.